ఉండాలి. మన భర్త పిల్లలు కూడా అనారోగ్యం కాకుండా ఏది కాకుండా కూడా మన సౌభాగ్యం చక్కగా ఉండాలి.
మా బాబాయ్ అడిగినాక అనుకుంటా, నువ్వు నాకు నాకు పూజ అనుకో, సాయంత్రం చేయి ఫోను. సాయంత్రం చేయి మళ్ళా. ఆహా, లేడు ఈయన నల్గొండ పోయిండు.
సకల ఐశ్వర్యాలు కూడా మనకు ఉండి ఎల్లకాలం కూడా పుత్ర సంతానం కలిగి పౌత్ర బంధన కలిగి కూడా స్వర్గానికి పోయినా కూడా మనకు సమితితో ఉండొద్దు అనమాట.
ఈయన గిట్ట లేడు కదా, కనుక్కుంటా. నాకు పది గంటలకు అట్లా చేయి, పూజ చెప్తా.
అర్థమైందా మీకు? మన భర్త ఇంకొక పరాయి ఆడదాన్ని కూడా కన్నెత్తి చూడకుండా ఉండాలి అనే దాని గురించి చెప్తున్నాను.
ఆయన ఏడ వస్తాడు, ఎక్కడ వస్తాడు అన్నీ కనుక్కుంటా. పోయిరా మరి, పోయిరా.
అది అందుకోసము నిత్య సౌభాగ్యంతో మీరు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని ఈ కార్తీక మాసంలో చక్కగా ఇవి చాలా జరుగుతుంటాయి.
అదే అదే మామూలు దగ్గరికి రా.
ఈ కుంకుమార్చనలు అనేది నేను ఇవి ఇంతకు ముందు కూడా చెప్పాను.
మా నుంచి వచ్చి నువ్వు ఎట్లా వచ్చినా ఏం కాదు.
ఈ కార్తీక మాసంలో ఆ అమ్మవారు అయ్యవారు కూడా ఎంతో ఆనందంతో ఎంతో సంతోషంగా అన్యోన్యంగా ఉంటారనమాట.
అట్లనే వస్తావు, నాకు నుంచి వస్తావు. అట్లా కాదు, వాళ్ళ నుంచి వచ్చినా ఏం కాదు, నువ్వు నల్గొండకెళ్ళి వచ్చినా ఏం కాదు, ఇట్లా కరకట్ట నుంచి.
ఈ కాలంలో మనం ఇలాంటి అర్చనలు కానీ, ఇలాంటి అభిషేకాలు కానీ, ఇలాంటి పూజలు కానీ, ఇలాంటి వనభోజనాలు కానీ, ఇలాంటివన్నీ చేసుకుంటే మీరు ఇలా వచ్చారు, వనభోజనాలకు వచ్చారు, అందరు కూర్చున్నారు, ఏదో పూజ చేశారు, వెళ్ళిపోతాము అనేది కాదు.
నువ్వు ఎట్లయితుంది సరంపేట మరుగుడ దాటి కుంట, మరుగుడ దాటి కుంట. నువ్వు నాకు సాయంత్రం చేయి ఫోను, ఏదైనా నేను చెప్తా.
ఇలా ఒకరి కష్టాలు కూడా ఒకరు తెలుసుకోవాలి. ఒకరికి సాధన కాకుండా మనము మన శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః.
ఫోటో
ఇప్పుడు ఇవి తీసి వాళ్ళ
గ్రూప్లో పెడతారు వాళ్ళు.
జాగ్రత్త, కింద పడకుండా. అమ్మా, ఇది ఎవరన్నా ఒకరి కైన్స్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క కైన్ ఇవ్వండి. అదే ఇప్పుడు మీకు అమ్మవారి పాదాలతో సమానము. ఆ కైన్ పైనే మీరు ఆ కుంకుమార్చన చెయ్యాలి.